Audio Jungle.
Media సోదర సోదరీమణులందరికీ నమస్కారం. ఈరోజు అనంతపురం నగర ప్రజలందరికీ వైఎస్ఆర్సీపీ మహిళా విభాగం తరఫున ఒక విజ్ఞప్తి. పుర ప్రజలందరూ, పుర ప్రముఖులందరూ, అనంతపురం నగరంలో దండుపాలెం అనే బ్యాచ్ ఒకటి వచ్చింది. ఆ బ్యాచ్ ఏ రోజు ఏ ఇంటి మీద పడుతుందో, ఎవరి భూములు కబ్జా అవుతాయో, ఎవరి ధన మాన ప్రాణాలు దోపిడీ అవుతాయో తెలియకుండా ఉంది. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా జాగ్రత్తగా ఉండాలని మా మనవి. అదేవిధంగా కాస్తో కూస్తో స్థిరాస్తులున్న వాళ్ళైతే ప్రతి నెల ఆన్లైన్లోనో లేకుంటే రిజిస్టర్ ఆఫీస్కు వెళ్ళో మీ భూములు మీ ఆస్తులు సక్రమంగా ఉన్నాయో లేదో, మీ పేర్లతో ఉన్నాయో లేదో చెక్ చేసుకోవాలని చెప్పి మా మనవి. అదేవిధంగా వాకింగ్ వెళ్లే మహిళలు కావచ్చు, బయటకు ఏదైనా పని నిమిత్తం వెళ్లే మహిళలు కావచ్చు, మీ బంగారం ఏదైనా ఉంటే కొంగు కప్పుకొని వెళ్ళాలి అని కూడా విజ్ఞప్తి. ఇదంతా మరి గౌరవ పోలీస్ వారు సూచిస్తున్నారో లేదో తెలియడం లేదు, కానీ మేమైతే విజ్ఞప్తి చేస్తున్నాం ప్రజలందరికీ. 19 మాసాల కాలంలో వందల దందాలు, వందల దోపిడీలు ఈ తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే గారు దగ్గుబాటి ప్రసాద్ గారు నోటికొచ్చినట్లు బూతులు మాట్లాడడం, మహిళల మాన ధన ప్రాణాలు దోచుకోవడం, ఒక్కొక్కటి చూస్తా పోతే చెప్తా పోతే ఒక చిట్టా అవుతుంది. మీ సొంత మీ నాయకురాలు స్వప్న గారు నా ఆస్తిని కాజేశారు బాబో అని గగ్గోలు పెడుతుంటే దిక్కుదరి లేదు. ఆటి నుంచి తీసుకుంటే ఈటి వరకు నిన్నటికి నిన్న ఒక డాక్టర్ అండి, వైద్యో నారాయణో హరిహి అంట, ఒక డాక్టర్ భర్తని బండ బూతులు తిడతా ఉంటే ఎమ్మెల్యే గారు, గౌరవ ఎస్పీ గారు ఇట్లాంటివి సుమోటోగా కేసులు తీసుకొని ఎందుకు ప్రజలకు ధైర్యం కల్పించలేకున్నారని ఎస్పీ గారిని మేము అడుగుతున్నాం. బండ బూతులు మాట్లాడుతున్నాడు. అదే బూతులు తిరిగి ఆ అబ్బాయి మిమ్మల్ని మాట్లాడింటే మీరు తల ఎక్కడ పెట్టుకుంటారు దగ్గుబాటి ప్రసాద్ గారు అని అడుగుతున్నాం. అదే బూతులు అమ్మాయి నిన్ను మిమ్మల్ని మాట్లాడింటే ఎక్కడ పెట్టుకుంటారు? వాళ్ళ భార్యని అంటున్నారు, మీ భార్యను అనరా? ఆడవాళ్ళు ఎవరైనా ఆడవాళ్లే కదా. మీకు అసలు ఎమ్మెల్యే పదవి ఇచ్చిన లోకేష్ బాబు గారు, చంద్రబాబు గారు ఏం చేస్తున్నారో తెలియదు, కానీ ఎంతసేపు దేనా కానా అని వాళ్ళు ఎవరైతే డబ్బు ఇచ్చారో వాళ్ళకు మీరు ఎమ్మెల్యే పదవులు అప్పనంగా అప్పగించేసి ఏనాడు మీరు ఏమి కాంట్రిబ్యూట్ చేశారు అనంతపురానికి ఎమ్మెల్యే గారు అని అడుగుతున్నాం ఎమ్మెల్యే గారిని. మీరు ఏం చేసింటే ఎమ్మెల్యే అయ్యారు? ఈ రోజు ప్రజలు మీకు ఒక మంచి అవకాశం ఇస్తే ప్రజలను ప్రతిరోజు బాధ పెట్టడం, బాధించడం, ఏడ్పించడం, చిన్న తట్ట వ్యాపారం చేసుకునే మహిళ నుంచి పెద్ద వ్యాపారాలు చేసుకునే వాళ్ళ వరకు దందాలు, వసూళ్లు, అక్రమాలు, దుర్మార్గాలు పెచ్చి మీరిపోతున్నాయి అనంతపురం నగరంలో. ప్రజలందరూ జర భద్రంగా జాగ్రత్తగా ఉండాలని మేము తెలియజేస్తున్నాం. ఈ ముస్లిం మహిళా డాక్టర్ని అన్ని మాటలు మాట్లాడితే సుమోటోగా కేసు ఎందుకు తీసుకోలేదు? ఈ ఎమ్మెల్యే గారి మీద ఎందుకు కేసు కట్టలేదు? ఎమ్మెల్యే గారికి నిజంగానే నిబద్ధత ఉంటే స్వయంగా ఎందుకు రాజీనామా చేయలేదని కూడా మేము ప్రశ్నిస్తున్నాం. మొన్నటికి మొన్న ఏం చేశారు? జూనియర్ ఎన్టీఆర్ గారి తల్లి, స్వర్గీయ నందమూరి తారక రామారావు కోడలు, వాళ్ళ వంశానికి వంశాంకురాన్ని ఇచ్చింది. ఆవిడను నోటికొచ్చినట్లు బండ బూతులు మాట్లాడుతుంటే ఏం చేశారు లోకేష్ గారు ఆ రోజు? మీరు ఏం చేయలేదు కాబట్టే ఈనాడు ఈయన ఇన్ని మాటలు మాట్లాడుతున్నాడు. అనంతపురంలో ఇంత పెచ్చిమీరిపోతాంది, దౌర్జన్యాలు, దాష్టికాలు, కక్షలు, కార్కన్యాలు పెంచి పోషిస్తున్నారు. ఆ రోజు మీ అమ్మని ఏదో మాట్లాడినారని చెప్పి మీ నాన్నగారు స్వయాన ఇప్పుడు ముఖ్యమంత్రి గారు, అప్పటి అపోజిషన్ లో ఉన్న చంద్రబాబు నాయుడు గారు మొహం మీద చేతులు పెట్టుకొని ఏడ్చారు. అదే హరికృష్ణ గారు ఉండింటే నీ తాట తీసుండు దగ్గుబాటి ప్రసాద్ గారు ఈ రోజు మేము తెలియజేస్తున్నాం. ఆయన లేరు కాబట్టి వాళ్ళ భార్యను కావచ్చు, జూనియర్ ఎన్టీఆర్ గారిని కావచ్చు, మీ నోటికి వచ్చినట్లు మాట్లాడుతురు. ఈ రోజు డాక్టర్ని మాట్లాడుతురు. మొన్నటికి మొన్న ఎగ్జిబిషన్ నిర్వాహకులు మీ ఆయన చెప్పుకుంటున్నారు, ఆయన గోడు మీ పార్టీలో 40 సంవత్సరాలు సర్వీస్ చేశాడంట టీడీపీ పార్టీలో. ఆయన అక్కడికి వెళ్ళి మీ ఇష్టానుసారము వాళ్ళని కొట్టడము, తిట్టడము, బెదిరించడము ఎందుకు? డబ్బుల కోసం. మాకు డబ్బు కావాలి, మేము పార్టీకి ఫండ్ ఇచ్చి ఎమ్మెల్యే టికెట్ తెచ్చుకున్నా మాకు డబ్బు కావాలి, కూర్చుంటే డబ్బు, లేస్తే డబ్బు, పడుకుంటే డబ్బు, డబ్బు తింటాం, డబ్బు తాగుతాం, డబ్బుతోనే ఉంటాం అని మీరు మాట్లాడుతున్నారు. మొన్నటికి మొన్న అలా చేశారు. అసలు గంజాయి చూస్తే వాడెవడో మొన్న గంజాయి తాగి సాక్షాత్ ఎప్పుడు అనంతపురం నగరంలో జరగంది ఒక సిఐ గారినే పొడిచారండి. మీ అందరికీ తెలుసు, సిఐ గారినే పొడుస్తున్నారు అంటే ఎటు యువత ఎటు దారి పడుతుందో చూడండి, ఎటు పెడదారి పడుతుందో. గంజాయి కావచ్చు.